Welcome to K K News headlines.
Working as a contract lecturer అనమాట మన గవర్నమెంట్ పాలిటెక్నిక్ విశాఖపట్నంలో. నేను టూ థౌజండ్ సిక్స్లో ఈ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ లెక్చరర్గా జాయిన్ అయ్యానండి. అప్పుడు నాకు శ్రీకాకుళం సర్వీస్ చేసేదాన్ని అనమాట. ఫస్ట్ ఇయర్ నేను నార్మల్గా ఉన్నాను. Two thousand seven to eight ఆ టైం పీరియడ్లో నేను కన్సీవ్ అప్పుడు అనమాట. ఆ టైం పీరియడ్లో ఫస్ట్ నేను thanks చెప్పుకోవాల్సింది జానకిరామ్ సార్కి. ఎందుకంటే అప్పుడు సార్ ఉన్నారు. సార్ ఒక చిన్న అడ్వైజ్ ఇచ్చారు. ఏంటి అంటే, మీరు ఒకసారి ఎస్విఎం ప్రసాద్ సార్ని కలవండి సార్, గలరేమో అనేసి అని చెప్పేసి నాకు జానకిరామ్కు తెలియదండి ఆ పాలిటెక్నిక్ కాలేజీ ఏంటి, ఆర్జేడి. వెళ్ళాను ఆ రోజు ఈవినింగ్. మన ఎంవిఎన్ రెడ్డి సార్ కూడా అక్కడ ఉన్న గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఎంప్లాయీ అనేసి నాకు ఆ టైంలో తెలీదు. నేను సార్ దగ్గరికి వెళ్ళాను. అప్పుడే నాకు డెలివరీ అయ్యింది, సిజేరియన్ అనమాట. ఫార్మసీ వాళ్ళకి లేట్గా జాయిన్ అవుతారు కాబట్టి నేను అప్పుడు సమ్మర్లో నాకు డైలీ సర్వీస్ చేసేటప్పుడు త్రీ థౌజండ్ రూపీస్ అయిపోయేది. సార్, నా సిచ్యువేషన్ ఇది సార్, నాకు టూ థౌజండ్ అపాయింట్మెంట్ ఏమన్నా ఇప్పించగలరా సార్ అని అంటే, సార్ ఉండి ఒక అవసరమా అమ్మా అనేసాను. లేదు సార్, చదువుకున్నాను కదా, దానికోసం ఉద్యోగం చేయాలని interest sir, sir please sir అనేసాను. అంటే ఒక ఒక రకంగా నాకు హెల్ప్ చేసింది ఎస్విఎం ప్రసాద్ సార్. సార్ని నేను లైఫ్ లాంగ్ నేను మర్చిపోలేను. ఈరోజు దీనికి కారణం అంటే ఒక విధంగా నాకు ఎస్విఎం ప్రసాద్ సార్ అనమాట. సార్, ఈ వేదిక తరపు నుండి మీకు thanks చెప్పుకుంటున్నాను సార్. మీకే కాదు సార్, సార్ వల్ల
తీసుకున్నాను రా, మనం పెట్టేస్తాం. ఈ కాలేజ్ మేమే చేస్తుంటాం కదా. నీకు కూడా పెట్టేస్తాను లింక్, నువ్వు కూడా పెట్టాలి. ఏంటి?
Thanks చెప్పుకోవడానికి నాకు ఇచ్చిన ఈ అవకాశం. హీస్ నాకు ఫాదర్ లాగా సార్. మా డిపార్ట్మెంట్లో ఏంటంటే నేను నా స్టూడెంట్స్ ముందు చాలా ఎట్లుంటానంటే ఓటు రావట్లేదు, కఠినంగా. మా కొలీగ్స్ అంటూ ఉంటారు అనమాట నవ్వుతూ, మీరు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడటం తగ్గించండి మేడం అనేసి. కానీ ఇలా సార్ ఏమంటారంటే, నువ్వు ఒకసారి లేచి నీ మార్క్ ఏంటో ఒకసారి నువ్వు చూపించుకో, నువ్వు మాట్లాడు అనేసి అని చెప్పేసి నాకు ఒక ఫాదర్.
మీరు కలగజేశారు. Thank you very much.
పోతే కృష్ణారావు గారి దగ్గర కొద్ది రోజులు ఆయన ప్రిన్సిపల్గా, నేను లెక్చరర్గా చేశాను. బట్ కొలీగ్గా చాలా కాలం పనిచేసామండి. వెరీ యాక్టివ్ అనమాట, వెరీ యాక్టివ్. చాలా మాతో కలిసి, మేము అప్పుడు జస్ట్ జాయిన్ అయ్యాం అనమాట. మాతో కలిసి ఈవెన్ ఇండోర్ గేమ్స్ ఆడుకుంటూ చాలా హ్యాపీగా, చాలా ఈజీగా మూవ్ అవ్వగలిగాం. సమయమే తెలియదు అనమాట. ఆ విధంగా ఆ బ్రహ్మయ్య గారిని కూడా కలవడం జరిగింది అనమాట.
Alumni Association G B T Visakhapatnam after forty years తర్వాత ఇటువంటి అకేషన్ జరుగుతుంది.
ఈరోజు ఏంటి సార్? ఓకే.
పూర్వ విద్యార్థుల కలయిక.
పూర్వ కలయిక.
ఓకే.
నా పేరు డాక్టర్ హరినాథ్ బాబా. ఈ పాలిటెక్నిక్ విద్యార్థిని. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చదివి ఈరోజు చాలామంది మిత్రుల్ని, ఆపై ఉపాధ్యాయులు, మా ఉపాధ్యాయు మాకు పాఠాలు చెప్పిన గురువుల్ని కలిసి ఒక అవకాశం కలిగింది. ఆ గురువుల సందేశాలతో మేము ఇంత ఎత్తుకెదిగి ఇప్పుడు ఉన్నతమైన స్థానంలో ప్రిన్సిపాల్గా కలకత్తాలో పనిచేస్తున్నాను. ఈ అన్నిటికీ మా గ్రోత్ అంతటికీ మూలమైన గురువుల్ని సంస్కారంతో పూజ చేసి గౌరవించే దినం ఈరోజు, ఆ సుదినం. ఈ పండగ లాంటి ఈ ఆల్మనే అంటే తెలుగులో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిపించేలాగా మా కమిటీ తీర్మానించుకుని చేశాం.
ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్, గవర్నమెంట్ పాలిటెక్నిక్ విశాఖపట్నం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు, తొంభై తొంభై మూడు వరకు ఉన్న ఫార్మసీ డిప్లొమా పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పట్లో ఉన్న మా head of the department Shri S V M Prasad గారు, కృష్ణారావు గారు, బ్రహ్మయ్య గారు, వీరందరినీ కూడా ఇక్కడ మేము సన్మానించుకోవడం. మేమందరం కూడా దాదాపు పది పదిహేను బ్యాచ్ల పిల్లలందరూ కూడా మేమందరం దేశవ్యాప్తంగా ఉద్యోగాలు చేసుకుంటున్నాం. రైల్వేస్లోను, అలాగే స్టేట్ గవర్నమెంట్, కొంతమంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు, డాక్టరేట్లు చేశారు. ఆ మధుర స్మృతులు ఈవేళ మా అందరికీ ఈ ఈ దాదాపు అరవై ఆరులో ప్రారంభమైన ఈ పాలిటెక్నిక్లో ప్రారంభమైన ఫార్మసీ కోర్సు దాదాపు అరవై ఏళ్ళు పైన అయింది ఇక్కడ ఈ కోర్సు పెట్టి. ఇక్కడ మా దాంట్లో మా బ్యాచెస్లో ఉన్న కొంతమంది ఫార్మసీ డిపార్ట్మెంట్కి విలువైన పరికరాలు, పుస్తకాలు అవి కూడా కొనివ్వడం జరిగింది. కొంతమంది ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తామని, మా గురువుల పట్ల మాకున్న అనురాగాన్ని కానీ, ప్రేమను కానీ, గౌరవాన్ని కానీ వెల్లగించుకోవడం. నలభై యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ మేము తిరిగిన తిరిగాడిన ప్రదేశం చూసి చాలా ఒక రకమైన ఎగ్జైట్ ఎగ్జైట్మెంట్కి లోనయ్యాం. మా పాలిటెక్నిక్ డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం కట్టింది కాబట్టి అందరం కలవడం, మా ఫ్యామిలీస్ అన్ని కబుర్లు చెప్పుకోవడం మాకు చాలా సంతోషం కలిగించింది. ఈ ఆల్మినై అసోసియేషన్తో మేము ఉన్నంతకాలం ఎంతో కొంత ఈ ఆల్మినైకి చావు ఉండదు. పైవాడు వెళ్ళిపోతూ ఉంటాడు, కింద బ్యాచ్ వస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని పూర్తిగా సజీవంగా ఉంచమని మిగిలిన విద్య మిగిలిన జూనియర్స్ని ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలని, ఇది స్ఫూర్తిగా ఉండాలని.
సందేశం.
అలాగే మా బ్యాచ్ ఎనభై ఒకటి ఎనభై మూడు బ్యాచ్లో మా హరినాథ్ బాబా డాక్టరేట్ చేసి మమ్మల్ని అందరినీ ఈ సమ్మేళనం వైపు నడిపించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడున్న హెచ్ఓడి గారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హెచ్ఓడి గారు వాళ్ళు అకామిడేషన్ ఇచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు. మేడం గారు, డిపార్ట్మెంటు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీకు కూడా, పాత్రికేయులకి మీకు కూడా ధన్యవాదాలు.
ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే మా గురువుగారు మాకు ఇచ్చి నేర్పించిన విద్యాబుద్ధులండి. ఈరోజు మేము ఉన్నత స్థితికి చేరామంటే అందుకే మా గురువు గారికి సన్మానించుకోవాలి, గురువుగారికి పాదాభి సేవ చేయాలని చెప్పి మా గురువుగారికి కాలు కడిగి మేము మా రుణం తీర్చుకున్నట్టు అయిందండి.
తొంభై వరకు, తొంభై వరకు, తొంభై తొంభై మూడు వరకు దాదాపు నూట ఇరవై మంది వచ్చారు. నూట యాభై మంది వచ్చారు.
మేము మా గురువుగారికి thanks చెప్పుకోవడం కోసం ఈ ఏర్పాట్లు చేసుకున్నాం.
చాలా ప్రసాద్ గారిని వాళ్ళందరినీ సన్మానం చేసాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అనేటటువంటి నానుడి ప్రకారం గురువుల్ని సత్కరించుకోవాలనే ఉద్దేశంతో ఎనభై నుంచి తొంభై వరకు మధ్యలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ గ్యాదర్ అయ్యి ఈ ఆల్మ్ని ఫంక్షన్ చేసి కేవలం గురువులు సత్కరించి వారు ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని మేము ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ కాలేజీలో కూడా మేమందరం కలిసిమెలిసి ఉండాలని ఆశించి మా తర్వాత తరం కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని ఆశిస్తూ ఈ కార్యక్రమం.
డిపార్ట్మెంట్ అది ఉందా ఇన్విటేషన్ కార్డు ఉందా?
అండి బిహెచ్. నేను ఇదే కాలేజీలో ఎయిటీ వన్ నుంచి ఎయిటీ త్రీ చదివాను. మా గురువులు సత్కరిద్దామని చెప్పేసి ఇవాళ నలభై సంవత్సరాల తర్వాత మనం కలుస్తున్నాము. గురువుల తర్వాత మన తల్లిదండ్రుల తర్వాత గురువులు కూడా అంత ప్రాముఖ్యత కాబట్టి గురువులను కంపల్సరీగా ప్రతి వాళ్ళు సత్కరించుకోవాలి. సత్కరించని ఈ ఈ ఆచారాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మా జూనియర్స్ కూడా తెలియడం కోసం మేము నలభై ఏళ్ళ తర్వాత ఈ కార్యక్రమం పెట్టామండి. Thanks.
పేరు రాజగోపాలరావు అండి. ఎప్పుడో నలభై సంవత్సరాల ముందు ఇదే కాలేజీలో మేము ఫార్మసీ చదివి జీవితంలో స్థిరపడ్డాం. ఇన్ని రోజులు అప్పుడు ఈ వాట్సాప్లు ఇవి లేని వలన అందరం ఎక్కడెక్కడో దూరంగా చెదిరిపోయాం. ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత అందరం కలిసి ఇలా ఒక కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. మా గురువు మళ్ళీ కలుసుకొని వాళ్ళకి ధన్యవాదాలు తెలుసు తెలుపుకోవడం మాకు చాలా.
బ్యాచ్ మేమందరం ఆల్మోస్ట్ రిటైర్మెంట్కి వన్ ఇయర్ టూ ఇయర్స్లో ఉన్నాము. ఈ మధ్యకాలంలో మా హర్నాథ్ బాబా ప్రిన్సిపల్గా చేస్తూ ఆయన రిటైర్ అయ్యారు. అప్పుడు ఆ రోజు నేను రిటైర్ అయ్యాను అమ్మా అని చెప్పి నా క్లాస్మేట్గా ఎప్పుడు మా ఇద్దరం టచ్లో ఉంటాము. ఆయన రిటైర్ అయిపోయిన వెంటనే నాకు ఫోన్ చేయడం, కాల్ చేయడం జరిగింది. నేను ఒక అర్ధరాత్రి ఆయన రిక్వెస్ట్ చేశా, రే మనందరం కలిసి ఒకసారి కలుద్దాము, నలభై సంవత్సరాల తర్వాత ఎవరు ఉన్నామో ఎవరు లేము, మన మాస్టర్ని ఒకసారి అందరం చూసి అందరం హ్యాపీగా ఒకసారి కలుద్దాము అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి హర్నాథ్ బాబు ప్రోత్సాహంతో ఈ మీటు అరేంజ్ చేశారు. మేమందరం ఈరోజు కలవడం జరిగింది. చాలా సంతోషం. మా గురు కలవటం, గురు పూజ పూజ చేయగలిగాం గురువులకి. అలాగే ఈ బ్యాచ్ అందరికీ, అందులో హర్నాథ్ బాబా గారికి ఎస్పెషల్లీ ధన్యవాదాలు.